ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
ఆచార్య దేవో భవ, గురుదేవో భవ, గ్రామదేవో భవ, సకల దేవతా దేవోభ్యో నమః. ఎంతమంది వచ్చారు అరుణాచలం ఇక్కడ చేతులెత్తండి. శుభం. నేను కొత్త విషయాలు మాట్లాడతాను, శాస్త్రాలు పురాణాల గురించి చెప్పను, ఎందుకంటే మహాత్ములు ఉన్నారు, వాళ్ళందరూ ఆ బాధ్యత తీసుకున్నారు. నిజం చెప్తాను. అరుణాచలానికి రాకముందు, అరుణాచలం వచ్చిన తర్వాత మీ జీవితంలో మార్పు కావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా అరుణాచలం వస్తూ ఉండండి. మేము ఉన్నాం ఇక్కడ. దేవుడికి కులం లేదు, మన ఆశ్రమంలో ఆకలికి కులం లేదు. మన ఆశ్రమానికి వచ్చే ఏ భక్తుడికైనా సరే ఆకలినే చూస్తాం, ఆకలి తీరుస్తాం, పంపించేస్తాం. ఎందుకంటే దేవుడికి కులం ఉందా? లేదు. ఆకలికి కూడా కులం లేదు. ఆ ఆశ్రమంలో స్వీకరించే ఆకలి ఆ ప్రసాదంలో ఏముంటుందంటే జ్ఞానము, వైరాగ్యము, ఆరోగ్యము. ఈ మూడు దొరుకుతాయి ఎక్కడైనా? ఎక్కడ దొరకదు. డబ్బులు పెడితే దొరకవు. భగవంతుని యొక్క సన్నిధిలోనే, భగవంతుని యొక్క ప్రదేశంలోనే, మీరు స్వయముగా ఉన్న ప్రదేశంలోనే ఏదైతే అనుష్ఠాన శక్తిని సంక్షిప్తం చేస్తామో అలాంటి ప్రదేశాల్లోనే ఆ ఆహారం దొరికింది. మరి అరుణాచలం రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు ఒక అద్భుతమైన ప్రక్రియను ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలి. మీరు నేను ఒక సామాన్యమైన జీవితంలో నుంచి ప్రారంభం చేసి ఈరోజు ARUNACHALA RUDRAKSHA SWAMIJIగా ఒక పేరును స్వీకరించి కొన్ని లక్షల మందికి ఆకలి తీర్చగలుగుతున్నాం. భవతి భిక్షా దేహి అంటూ భిక్షాటం చేస్తున్నాం. ఎంత శక్తి ఎక్కడొచ్చింది అని అంటే, నాకు ఎప్పుడైతే వైరాగ్య భావము హృదయంలోకి భగవంతుడు ప్రవేశించాడో ఆ రోజు నుంచి ఉదయాన్నే లెగవంగానే తల్లి పాదాలు నమస్కరించడం ప్రారంభం చేశాను. తండ్రి యొక్క ఆదేశాలను పాటించి ముందుకు నడవటం బిగిన్ చేశాను. మంచి గురువు దొరికాడు. ఆ గురువు యొక్క ఆజ్ఞతో, ఆ గురువు యొక్క ఆదేశానుసారంతో భగవంతుణ్ణి చేర్చుకునే మార్గానికి వెళ్ళగలిగాను. ఇది ఎక్కడ ప్రారంభమైంది? ప్రతిరోజు ఉదయాన్నే లెగవంగానే తల్లి పాదాలను నమస్కరించి నాన్న చెప్పిన మాటలు వింటూ ముందుకెళ్ళటం వల్ల మంచి గురువు దొరికారు. ఆ గురువు యొక్క ఆదేశాలను ఎన్నో కష్టాలు, సమస్యలు, అవమానాలు, నిందలు అన్నీ పట్టుకొని భగవంతుని యొక్క మార్గంలోకి ముందుకెళ్ళగలిగాం. ఇవన్నీ అందరూ చేయగలుగుతారు. ఇది దీనికి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా డబ్బు ఖర్చు కాదు. మరి ఇవన్నీ చేయడానికి ఒక నిబద్ధత కావాలి కదా. మన ఈ లోపల ఉన్న చిప్పు కరెక్ట్గా పనిచేయాలి, అవును కదా? ఆ చిప్పు కరెక్ట్గా పనిచేసే పనే ఇప్పుడు మీ అందరి చేతికి ఒక విభూతి ప్యాకెట్ వచ్చిందా? అందరికి ఇచ్చారా? ఏం చేస్తారు ఆ విభూతి? బొట్టు పెట్టుకుంటారు. అది బొట్టు పెట్టుకునే విభూతి కాదు, అవసరం. ఏంటది?
ఆకలేస్తుందా? లేదు కదా, నోటితో చెప్పండి. అరుణాచల ఔషధం. ఏం చేయాలి ఔషధం? రోజు చక్కగా ఒక చిటికెడు ఔషధాన్ని ఇలా చేత్తో తీసుకొని చెప్పండి నామమంత్రం. శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. మూడు సార్లు ఆ నామమంత్రాన్ని జపం చేసి అలా లోపలికి తీసుకోండి. మీ చేతిలో ఉన్న ఔషధము ఒక తొంభై రోజులు మాత్రమే వచ్చింది నేను చెప్పినట్టు చేస్తే. ఈ తొంభై రోజుల లోపల జ్ఞానము, వైరాగ్యము, ఆరోగ్యము, అరుణాచల దర్శనం, ఈ మూడు కలుగుతాయి మీకు. నేను చెప్పింది మీకు జరిగింది వంద మందికి చెప్పండి. నేను చెప్పింది మీకు జరగదా మర్చిపోండి. ఎందుకంటే దానికి మీరు డబ్బులు ఇవ్వలేదు కదా, డబ్బు చెల్లించి తీసుకోలేదు కదా. అరుణాచలేశ్వరుడు ఇచ్చాడు ప్రసాదము. ఆయన దూతగా, ఆయన నియమించుకున్న యంత్రంగా ఈ ప్రదేశానికి వచ్చి మీ అందరికీ ఔషధాన్ని అందజేశాను. జ్ఞాన వైరాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించే అరుణాచల ఔషధం మీ చేతిలో ఉంది. మీరు జ్ఞానవంతులని ఆశిస్తున్నాను. అజ్ఞానంలో నుంచి బయటకు వచ్చి జ్ఞానం అనే జ్యోతితో ప్రతి ఒక్కరు ముందుకు నడవాలని అని చెప్పని ఆశిస్తూ, అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా సాధకులకి, సాధనాపరులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి మన సంస్థ ఆకలి తీరుస్తూ, అరుణాచలం నుంచి తిరుగు ప్రయాణం చేసే భక్తులందరికీ కూడా వారు ఫోన్ చేసి చెప్తే వారు ఉండే ప్రదేశానికి అల్పాహారం పార్సిల్స్ పంపిస్తూ, అనేక ప్రాంతాల్లో పుష్కరాలలో, హనుమాన్ జయంతి ఉత్సవాలలో, ఇంకా ఎక్కడ భగవంతుడు అవకాశం ఇస్తే అక్కడ అన్ని చోట్ల ఆకలి తీర్చే మహాయజ్ఞంగా ముందుకెళ్తున్నాము. ఈ అవకాశం కల్పించిన ఈ యొక్క మహ మహత్ యజ్ఞంలో నేను ముందుకెళ్ళడానికి నాకు ఈ అవకాశం కల్పించిన నా తల్లిదండ్రులకి సర్వదా కృతజ్ఞుడిని. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బనారస్ బాబు గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాంతం నుంచి అరుణాచలం ఎవరు రావాలనుకున్నా మీ చేతిలో కార్డులు వచ్చినాయా? ఆ కార్డులో నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయండి, మంచి ప్రసాదం స్వీకరించండి, మంచి వసతి ఏర్పాటు చేసుకోండి. మనమే ఏర్పాటు చేసేది. చక్కగా గిరి ప్రదక్షిణ చేయండి, అరుణాచల దర్శనం చేసుకోండి. అరుణాచలము రాకముందు, అరుణాచలం వచ్చిన తర్వాత మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అరుణాచలం గురించి పూర్తిగా సంక్షిప్తంగా తెలియచేయాలని అంటే కనీసం నాకు రెండు గంటలు లేదా మూడు గంటల సమయం ఇవ్వాలి. ఇంకా రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కంప్లీట్ అవ్వదు. ఇంకొకసారి అవకాశం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఒకసారి ఒక సత్సంగ సభను ఏర్పాటు చేస్తాను. అప్పుడు పూర్తిగా దాని గురించి వివరం తెలియజేస్తాను. అరుణాచలం రండి, మేమున్నాం.
అరుణాచలం రండి, మీ ఆకలి తీరుస్తాం. అరుణాచలం రండి, అరుణాచలేశ్వరుడు మీ చేత గిరి ప్రదక్షిణ చేపిస్తాడు. అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళవస్తు, మంగళవస్తు, మంగళవస్తు. హరి జై మాత.
అరుణాచల శివ కరుణాచల శివ అన్నామలై తీవన్నామలై అనే నామస్మరణ మాత్రము చేత సర్వ పాపాలు హరింపచేసి ముక్తి.